రామగుండం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక పార్టీ కార్యాలయంలో హోలీ వేడుకలు ఆనందోత్సాహాల మధ్య ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి నాయకులు, కార్యకర్తలతో కలిసి హోలీ రంగులు చల్లుకుని సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ హోలీ పండుగ ప్రజలందరికీ సోదరభావాన్ని, సమైక్యతను చాటే అద్భుతమైన పర్వదినమని పేర్కొన్నారు. హోలీ పండుగ ద్వారా ప్రజలందరికీ స్నేహభావం, శాంతి, ఆనందం కలగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలోని మండల అధ్యక్షులు కోడూరి రమేష్, గుండబోయిన భూమయ్య మరియు బండారి శ్యామ్ కుమార్, ఏరుకొండ తిరుపతి, మాదరబోయిన రాకేష్, చింటూ, నాగరాజు, అపర్ణ, పద్మ, అందే రాజ్ కుమార్ చారి, జక్కుల ప్రవీణ్, బుంగా మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మొత్తం పోయి అపర్ణక
అరే పోయిన పెడతలేరు ఇక అంత న్యాచురల్ లలిత ఉంటుంది.
అన్న, హ్యాపీ హోలీ అన్న. Happy Holi. Thank you, thank you.
Thank you అన్న.
అపర్ణక
వెరీ గుడ్ అన్న.
భూమన్న, భూమన్న, భూమన్న.
బాగా ప్రేమ ఉన్నది అన్న మీద.
ఫోన్ అట్లా అవుతుంది.
పాపం లాస్ట్ వచ్చిన వాళ్ళకి ఘోరంగా ఉన్నది.
ఫోన్ కలర్ కూడా అయిపోయింది.
ఓకే.
రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ రంగుల్లాగానే ప్రజలందరి జీవితం కూడా సంతోషంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నాము. హోలీ పండగ అంటేనే అధర్మంపై ధర్మం, చెడుపై మంచి సాధించినటువంటి విజయానికి ప్రతీకగా మనం ఈ పండుగని జరుపుకుంటాము. కాబట్టి ప్రజల జీవితాల్లో ఎప్పుడూ విజయాలు సిద్ధించాలని, ఆ భగవంతుడు అన్ని రకాలుగా ప్రజలకి మంచిని చేకూర్చాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ, హిందువులంతా కూడా ఐక్యతతోటి మన అన్ని పండుగల్ని కూడా ఘనంగా జరుపుకోవాలని, మన సాంప్రదాయాల్ని, ధర్మాన్ని కాపాడుకోవాలని ప్రజలందరినీ కూడా కోరుతూ, మరొకసారి రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక హోలీ పండుగ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.
హ్యాపీ.